అందరికీ నమస్కారం. జై జవాన్ కాలనీలో ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో అమ్మవారు ఈరోజు మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వివిధ రకాల పూజలతో పాటుగా లక్ష పుష్పాలంకరణ, అలాగే లక్ష కుంకుమార్చన పూజలు కూడా ప్రత్యేకంగా జరిగాయి. నాలుగు గంటల వరకు జరిగిన ప్రత్యేక పూజల తరువాత సాయంత్రం ఏడు గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు మొదలైనాయి. చూద్దామా అవి?
ఒకటండి, చాలా భక్తి భావంతో నృత్యం చేస్తున్నారు వీళ్ళందరూ. నృత్యం చేస్తున్న వాళ్ళని చాలా మందిని చూస్తున్నాను, ఇన్ని చోట్లకు వెళుతున్నాను. నేనేదో మా గురించి సొంత విషయం చెప్పుకోవడం కాదు. లలితా సహస్రనామం చేస్తున్నారు అంటే లలితా సహస్రనామంలోని ఒక్కొక్క నామానికి అర్థం తెలుసుకొని మరీ చేస్తున్నారు. వాళ్ళు చిన్నపిల్లలే కావచ్చు కానీ లలితా సహస్రంలోని అర్థాలు తెలుసుకొని చేస్తున్నారు. వారికి ఆ వాగ్దేవి యొక్క కరుణ, లలితాదేవి కరుణ సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ వీరందరికీ మేకప్లు చేసిన వారి మాతృమూర్తులు ఇక్కడ మీ దగ్గరికి ఇలా అనాయాసంగా ఇలా ఈజీగా వచ్చేస్తున్నారు అనిపిస్తోంది కదా, వెనకాల ఒక పెద్ద యుద్ధం జరుగుతోంది. ఇవన్నీ మార్చి పంపడానికి వెనకాల యుద్ధమే జరుగుతోంది. ఆ యుద్ధం జరిగి టైంకి నాకు అందించేస్తున్నారు అందరినీ కూడా. అలాంటి మాతృమూర్తులందరికీ కూడా ఈ రోజున ప్రోగ్రాంకి వచ్చినటువంటి మహాశక్తులైన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. వాయు.
వీళ్ళందరికీ ఇప్పుడు మన మహిళా కమిటీ సభ్యులందరూ కూడాను సత్కరించడం జరుగుతుంది. వారికందరూ కూడాను ఒక్కరికి మన ఆలయం తరపు నుంచి చిన్న మెమంటోతో బహిష్కరించవలసిందిగా కోరుకుంటున్నాను.
హలో హలో, కరతాళ ధ్వనులు ఆగకూడదు దయచేసి. ఇంత చక్కటి నృత్యాన్ని అందించిన వీళ్ళకి మనం ఏమాత్రం చేయకపోతే కనుక అనవసరం. హలో.
సాంస్కృతిక కార్యక్రమాలలో జరిగిన అన్ని అంశాలను ఇప్పుడు పోస్ట్ చేయలేకపోతున్నాను. దసరా శరన్నవరాత్రుల అనంతరం వాటిల్లో రోజుకు కొన్ని చొప్పున పోస్ట్ చేయడం జరుగుతుంది.
అలాగే కార్యక్రమాలలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కమిటీ వారు సత్కరించి గౌరవించి తమ మర్యాదను చాటుకుంటున్నారు. చిన్నారులందరికీ మెమొంటోలు, పెద్దలందరికీ షాల్ కప్పి సన్మానం చేశారు. ప్రస్తుత సమాజానికి ఇలాంటి కళా నైపుణ్యాలు ఎంతో అవసరమని, నేటి తరానికి మన ఇతిహాసాలు సాంప్రదాయాల గురించి తెలియజేయాల్సిన బాధ్యత మనదేనని కమిటీ సెక్రటరీ గారు తెలియచేశారు. ఇక దశవిధ హారతిలోకి వెడదామా? పదండి, అమ్మవారికిచ్చే నక్షత్ర హారతిని చూద్దాం.
धनुरनुसङ्गरलक्षणसङ्गपरिस्फुरदङ्कनटकटके कनकवृषङ्गवृषट्कनिशङ्करसर्वटशृङ्गहतावटुके कृतचतुरङ्गबलक्षितिरङ्गगटद्बहुरङ्गरटद्बटुके जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। कृतकृतफुल्लसमुल्लसितारुणसल्लजपल्लवसल्ललिते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। निजगुणभूतमहाशबरीगणसद्गुणसंवृतकेलितले जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
सकलसिन्धुजलैरनुसिञ्चिनुते गुणरङ्गभुवं भजति सखिं लसती कुजकुम्भतटी बहिरम्ब सुखानुभवम् तव चरणं शरणं करवाणि न कामरवाणि निवासि शिवं जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। तव विमलेन्दुकुलं वदनेन्दुमलं सकलं ननुकूलयते किमु कुरुभूतकुलीन्दुमुखी सुमुखी भिरसौ विमुखी।
చూశారు కదండి అమ్మవారికిచ్చిన దశవిధ హారతిని. ఈ శరన్నవరాత్రులలో అమ్మవారికి ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు దశవిధ హారతి జరుగుతోంది ఈ దేవాలయంలో. ఇక వేద పారాయణ, ఆ తర్వాత శ్రీ సూక్తం, తర్వాత మంత్రపుష్పం, అలాగే అమ్మవారికి క్షీరాబ్ది కన్యకకు అంటూ భక్తురాళ్లు నీరాజనం పాటను కూడా పాడారు. ఇక రేపటి కార్యక్రమ వివరాల్లోకి వెళితే అమ్మవారు రేపు సరస్వతీదేవి అలంకారంలో మనకు దర్శనమివ్వబోతున్నారు. రేపటి కార్యక్రమాలు కూడా చూస్తారు కదూ. ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఓం హిరణ్యవర్ణాం ధరణీం సువర్ణరజతస్రజాం
వర్ణాంతామ్యోపహ్వయే శ్రియో
తాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజిష్టామదారా.
తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్యతాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణే తపసోऽధి జాతో వనస్పతిస్తవ వృక్షోऽథ బిల్వః.
తస్య ఫలాని తపసానుదంతమాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః.
ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మరణా సహ.
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే.
హృద్విపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాథజామ్యహం.
అభూతిమతవృద్ధిం చ సర్వాణ్యన్వద మే గృహాదు.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీ.
ఈశ్వరీగో సర్వభూతానాం తామ్యోపహ్వయే శ్రియం.
మనసః కామమాగోతిం వాచః సత్యమశీమహి.
పశూనాగుం రూపమన్నస్య మయి శ్రేశ్రయతాం యశః.
కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా.
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఆపస్రజంత స్నిగ్ధాని చిగ్నేతవ సమే గృహే.
నిజదేవే మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం మంగళాం పద్మమాలిని
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆర్ద్రాం యఃకరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ.
అరిధి జగలంబునకు అతివని జనాభిగిరి నిరతి రాగావర్ణ నీరాజనం నిరతి నానావర్ణ నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణియై నెగడు సతి కళలకును నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణియై నెగడు సతి కళలకును నీరాజనం. జగతి నలమేల్మంగ చక్కదనములకెల్ల జగతి నలమేల్మంగ చక్కదనములకెల్ల త్రిగుడు నిజ శోభనపు నీరాజనం.